అందరికీ నమస్కారం. 10 మంది పోలీసులు కన్నుమూత, తీవ్ర కోపంలో ముఖ్యమంత్రి. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు భద్రతా బలగాల వాహనాన్ని పేల్చేశారు. ఈ దాడిలో 10 మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇంకొంతమంది జవాన్లు గాయపడ్డారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. బీజాపూర్ జిల్లాలోని కుట్ర రోడ్డుపై ఈ ఘటన జరిగింది. డిస్టిక్ రిజర్వ్ గార్డు బలగాలపై ఈ దాడి జరిగింది. దంతెవాడ, నారాయణపూర్, బీజాపూర్ జిల్లాలో జరిగిన జాయింట్ కూంబింగ్ ఆపరేషన్లో పాల్గొని తిరిగి వస్తుండగా ఈడీ జరిగింది అని బస్తర్ ఐజీ తెలిపారు. శనివారమే అంబుజ్మద్ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకల్పుల్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఒక కానిస్టేబుల్ కూడా ప్రాణాలు కోల్పోయారు. నిన్న ఆదివారం కూడా భద్రతా బలగాలు ఒక చోట మందుపాత్రను గుర్తించాయి. కూంబింగ్లో పాల్గొనే భద్రతా బలగాలే లక్ష్యంగా మావోయిస్టులు ఏర్పాటు చేసిన ఆ మందుపాత్రను నిర్వీర్యం చేశారు. ఆదివారం మందుపాత్రను గుర్తించిన నిర్వీర్యం చేసిన భద్రతా బలగాలు సోమవారం మాత్రం ఐఈడీ పేలుడు దాటికి నుండి తప్పించుకోలేకపోయారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.